స్వామియే శరణమయ్యప్ప. పెద్ద గొడవ మా ఇంట్లో, పెద్ద రచ్చ రంబోలా ఈరోజు. స్వామి శరణం, స్వామి శరణం. మా వాళ్ళు చెబితే ఇంటలేదు స్వామి, చెబితే అసలు ఇంటలే ఇంటలేదు. ఎంత గొడవ పెట్టుకున్నా ఇంటలేదు. ఇక చూడండి, మిల్లు వచ్చింది, పక్కన చాలా మిల్లు ఉంది, పెద్ద మిల్లు, టైర్ మిల్లు వచ్చింది. మా పొలం మొత్తం పడ్డది. ఇగో ఇది మా పొలం మొత్తం పడ్డది అనమాట. పడ్డా కూడా నేను కోత్త, ఒడ్లు వస్తాయి బ్రహ్మాండంగా, గడ్డి పోద్ది. కాకపోతే గడ్డి కొద్దిగా పోతుంది అంటున్నారు. గంటకి 2300 మా ఏరియాన. కోత అంటే ఎంత అరెకరం పొలం తిని తిని మన్ను వేసుకున్నాం, బ్రహ్మాండం గుడ్లు వస్తాయి ఇంటికి. కాదంటే వీళ్ళకి గడ్డి కావాలంట, గడ్డి కావాలంట. ఇగో చూడండి, మా అమ్మకి మా నాన్నకి చేతే కాదు, చేతే కాదు సామే వస్తున్నారు. మా అమ్మకి మా నాన్నకి చేతే కాదు. అమ్మా ఇటు చూడు, అమ్మో మాత్ర వేసుకున్నావా? మాత్రలు వేసుకున్నావా? ఎన్ని మాత్రలు వేసుకున్నావు?
రోజుకా 5.
5 మాత్రలు. పొద్దునపూట ఎన్ని, సాయంత్రం ఎన్ని?
పొద్దుపూట, మాడిపూట, పగులు.
పగులు. నాన్న?
నాన్న కూడా 3.
3 మాత్రలు. నెలకెన్ని అవుతున్నాయి?
మరి
ఎన్ని డబ్బులు అవుతున్నాయి?
మరి ఎట్టా?
ఎట్టా ఇప్పుడు ఎందుకు చేస్తున్నా మీరు? మిల్లు వచ్చిందిగా, మిల్లు రాక మిల్లు వచ్చిందిగా. ఓ సామి, ఇప్పుడే మొదలుపెట్టా సామి, నేను మొత్తుకున్న సామి వద్దు అని, నా మాట లెక్క కూడా చేయట్లేదు వీళ్ళు. ఎందుకు వస్తున్నారు?
కోస్తే గడ్డి మీద గడ్డి మంచిగా ఉంటుంది స్వామి. ఆయన మిషన్ కోస్తే కొసలు కొసలే వచ్చే 10 కట్టలు కాదు 6 ఎకరానికి. ఇది అయితే ట్రాక్టర్ అయితే కోస్తే ఎంత గట్టిగా ఉంటుంది. మొదలు పట్టు ఇది.
నీకు ఒక మడి కోస్తే అంత సంతోషంగా సరదాగా ఉండదు స్వామి. ఒక మడి కోస్తాను నువ్వు, ఇప్పుడు నేను కూడా కోస్తా, నలుగురు కోస్తాం. ఆడికొస్తుంది ఒక మడి కోస్తాం. అరెకరం పొలం అంటే ఏందనుకుంటున్నారు? 3 రోజులు బట్టి
ఒక్కసారి అయితే స్వామి నిమ్మలంగా కోయాలి. ఇవాళకి ఎంత రేపు ఇవాళకి ఎంత రేపు ఎంత పని అయినట్టు
పిల్లగాడు ఉండు బడికి పోవాలి, బడికి పంపాలా. మా వాళ్ళు మారరు స్వామి. అంటే వీళ్ళకి హార్డ్ వర్క్ అంటే చాలా ఇష్టం. చెప్పిన ఎనరు, ఎంత కష్టపడుతురో వద్దురో దేవుడా అని మొత్తుకున్నా ఎనరు. మమ్మ అంతే, మా అంతే. వీళ్ళగా వెనకడ బాయిలు తీసి కట్టాలు పడి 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 ఉన్నోళ్ళు. స్వామి నా మాటిని స్వామి, అమ్మా వద్దులే అమ్మా, అమ్మా అమ్మా ఆ మాట అంటే ఎందు. ఓ స్వామి ఒక్క రోజుతో పోయేది కాదు స్వామి, నా మాట రండి స్వామి. 3 రోజుల పాటు పొద్దున నిద్ర
ఎదురెందుకు స్వామి?
వీటి కొయ్యాలనా, మళ్ళీ మోపులు కట్టాలనా, కొయ్యాలనా, మోపులు కట్టాలనా,
స్వామి
మోపులు కట్టలేదు,
మోపులు మొయ్యాలనా, బురదలో పడి మళ్ళీ కుప్ప కొట్టాలనా, టాటకెయ్యాలనా. ఓ స్వామి వద్దు స్వామి, అందరూ అంటారు ఓ నాగరాజు స్వామి ఎట్టా నువ్వు సోకులు పడతా. వీళ్ళు మా వాళ్ళు ఇంటర్ చెప్తే
ఓ సాయి మోపులు కట్టుడు లేదు. రెండు గుడ్డలు వేయటం, గుడ్డల మీద వేయటం, కళ్ళం వేయటం మధ్యలో.
ఇగో స్వామి చూడు, కొత్తగానే వస్తుంది, బుర్ర బుర్ర వస్తుంది.
కోసేదెవరు?
మనే
ఎవరు మనమే
ఓ స్వామి ఇది మనం
ఎట్ట వస్తుంది అనుకున్నావు? చేత వాళ్ళకి ఇది ఒక లెక్క స్వామి, నాకు చేత కావట్లేదు. కానీ 3 రోజులు పెద్ద నెలలు కోసినప్పుడు కోసారు.
వాళ్ళు కొత్తే 2 బత్తాలు ఒడ్లు వచ్చాయి.
మీకు అనిపిస్తుంది స్వామి, ఒక్క మడుగు వచ్చినంత కాదు స్వామి, ఒక్క మడుగు వచ్చినాక ఎంతసేపు హుషారు ఉంటుంది.
ఎందుకు మేము చేయలేదు ఎవరికి? ఓ ఎందుకు ఇంకో మరి కోసుకోకుంటాం?
ఊరుకోని 4 రోజుల పాటు కోయండి, 4 రోజుల పాటు మోయండి, 4 రోజుల పాటు కొట్టండి.
ఏ
కొట్టేది కూడా వీళ్ళు నాకు తెలుసు.
ఇగో ఇగో చూడు, మేమే కొడతాం.
వామ్మో వీళ్ళు కొడతారు స్వామి, గొడ్డు కొచ్చుకుంటారు, గొడ్డు తెచ్చుకుంటారు, ఏడొక్కడకొచ్చి రోజా బండి మీద వేసి కొడతారు. గొడ్లు మీరు కొట్టిన
ఏ అవి లేవులే,
ఓ స్వామి
వీళ్ళు కొట్టు,
లేవులే.
లేదు తోటల.
వామ్మో మీరు కొడతారు స్వామి.
ఇప్పుడు టాటర్ పెడతలే,
స్వామి అమ్మా నాన్న కట్టపడద్దు అనుకుంటే వీళ్ళు ఏంటారు స్వామి, ఇంతే.
టాటర్ పెడతలే తొక్కియటానికి. టాటర్ తొక్కించిపోయి స్వామి. మేము మోపులు కడతాం, తూర్పాలు పోసుకుంటే ఆ పాట అయితే స్వామి 2 పుట్లు అయితే 2, 2.5 అయితే.
అబ్బా ఇది ఒక లెక్క లంజలు బరే చూస్తున్నారే ఊరికి లేక.
స్వామి చేశారు వీళ్ళు మారరుగా, మారరు స్వామి. కెమెరా భలే ఉంది, డ్యూయల్ కెమెరా. స్వామి శరణం. వీళ్ళు ఇంతే స్వామి, ఏం చేస్తాం. మాది సాంబా మసూరి, సాంబా సాంబా అనమాట. ఒడ్లు మొత్తం పొలం అంతా పడ్డది, అయినా కోత అంటాడు మిల్లు.
ఇది
బీతి సాంబ. ఇవి మా మాత కళామాత చూడు, ఓ మాత నువ్వని చెప్పచ్చు వాళ్ళకి
మరి పడ్డది పడ్డాక ఒడ్లు పోతాయంట, ఒడ్లు పోతాయంట,
దగ్గర దొరకడు. ఒడ్లు పోవు స్వామి, గడ్డే పోయిద్ది.
ఆగ పోతాయంట పడ్డ పొలం కొత్తే
ఒడ్లు పోవు గడ్డే. ఓ అమ్మ, కనీసం వీడియో చెప్తాను సేపు మాట్లాడలేదు, మాట్లాడు నాతో.
పోతాయంట స్వామి.
నిన్న డ్రైవర్ని అడిగాను స్వామి, స్వామి ఒడ్లు పోతాయి గట్టి నీ చేతికి రాదు, ఇది ఎందుకని కింద పడకూడదా, ఎదురు ఎదురు పట్టాలా అన్నాడు.
ఒడ్లు పోతే గడ్డి పోయిందని చెప్పిండట ఆయన మిల్లు స్వామి. సరే స్వామి, మీ ఇష్టం, మీ ధైర్యం. ఇంకో ముందు నాకైతే బిక్స్ ఉంటుంది, పొదరపూట భజనలు ఉంటాయి, నిద్ర వస్తుంది. నీ కొద్దిగా గొప్ప సాయం ఉంటాం, నీ ఇష్టం సాములు. నేను మిల్లు డబ్బులు నేను ఎత్తా నేను ఎత్తా నేను ఎత్తా అని చెప్పినా కూడా వీళ్ళు వింటలేదు. మా కుటుంబం అలాంటి కుటుంబం, మామూలు కుటుంబం కాదు స్వామి. మా అమ్మ మా నాన్న ఏది వద్దన్నా ఆగరు, అస్సలు ఆగరు. కష్టం అంటే మా వాళ్ళకి చాలా ఇష్టం. నేనేమో మా అమ్మ మా నాన్న కష్టపడకూడదు నేను అనుకుంటా, కానీ అమ్మో సర్లే స్వామి శరణం. ఇది మా ఇంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ప్రతి ఒక్క పనిలో ఇట్టే ఉంటుంది మా వారు. నేను వీడియో చెప్తున్నా కనీసం నాకు వెళ్ళి కూడా చూడరు వాళ్ళు. ఇక చూడరు, 2 రోజుల పాటు అదో మాట్లాడరు. నా పిల్లగాడు నేనే బడికి పంపాలా, నేనే తీసుకురావాలి, అబ్బో సిమెంట్ నేనే తీయాలి, నేనే చెప్పాలా. ఇది పరిస్థితి. ఇక కోసుకో స్వామి, బాగున్నావా?
ఇప్పుడేగా మొదలుపెట్టింది, అర్ధగంట కూడా కాలే.
ఇగో స్వామి మొదలు పెట్టంగానే ఎట్లయితే స్వామి,
సరే మీ ఇష్టం స్వామి, మీకు ఎంత ధైర్యం ఉందో.
ఎట్లయితే
వీళ్ళు ఇప్పట్లో పుట్టాల్సిన వాళ్ళు కాదులే. ఇది ఎంత పడ్డది, ఎంత ఎక్కడ దాకా ఉంది స్వామి, ఇటు ఇటు ఆ బాగా దాకా ఉంది, ఒక్కడ దాకా ఉంది. మరి ఎన్ని రోజులు పట్టిద్దు, ఎన్ని రోజులు కోస్తారు స్వామి? ఏ శరణం అప్ప. నా ఇరుముడు వచ్చింది, నా ఇరుముడు 17వ తారీఖు వచ్చింది.
పనే లేదా,
కోసుకోండి స్వామి, కోసుకోండి కోసుకోండి
ఏదో ఒక కర్ర కోతున్నా, రోజుకో కర్ర కోతున్నా, ఇప్పుడు వచ్చేది.
కోసుకోండి. నా ఇరుముడు వచ్చిందిలే.
పనే లేదు, వేసింది ఎకరం.